ఈరోజు మంచి మాట, పిల్లల్ని పెంచడం ఎలాగా? మా నాన్నగారు అనేవారు, పిల్లల మీద ఎంతైనా ప్రేమ ఉండొచ్చు, గుండెల నిండా ప్రేమ ఉండొచ్చు, కానీ అది చెప్పాల్సిన అవసరం లేదు అని. ఎందుకంటే నాన్నగారు అని అడిగేవాడిని. అంటే ఆ ప్రేమ అన్నది గారాబంగా మారితే అది పిల్లలకి మంచి చేయదు, చెడు చేస్తుంది అన్నారు. ప్రేమ చూపిస్తే వాళ్ళకి ఎలా చెడు చేస్తుంది అని నాకు ఆ అనుమానం ఉండేది. అప్పుడు మా నాన్నగారు ఒక కథ చెప్పారు. ఒక కుర్రవాడు, ఈ సీతాకోచిలుక ఉంటుంది కదా, సీతాకోచిలుక ముందు ఈ గొంగళి పురుగుగా ఉన్నప్పుడు బాగా తిన్న తర్వాత ఒక కోశం ప్యూపా అన్న దాంట్లో ఒక దీంట్లో ఉంటుంది. ఆ ప్యూపా దశలో ఒక 3 నెలలు ఎంతో ఉన్న తర్వాత దానికి నెమ్మదిగా రెక్కలు వస్తాయి. ఆ ప్యూపాలోని చీల్చుకుని బయటకు వస్తుంది. సో ఒక రోజున ఇలాగా గొంగళి పురుగు ఒక ప్యూపా పెట్టుకుని అందులో నిద్రిస్తున్న సమయంలో ఆ బయట రావడానికి ప్రయత్నం చేస్తే రాలేకపోతుందని చెప్పి ఒక అబ్బాయి దానికి ఒక చిల్లు పెట్టేట. ఆ చిల్లులోంచి బయటకు వచ్చిందట. ఆహా, ఎంత గొప్ప పని చేశాను వాడు అనుకున్నట్ట. ఒక వారం పోయిన తర్వాత చూస్తే ఆ గొంగళి పురుగు ఆ గోడ గదికి గోడలో అలా గోడ వెంబడి తిరుగుతోందట. తిరుగుతూ ఆ కుర్రవాడిని తిట్టిందట. అదేంటి తిట్టింది అని అనుకుంటే అప్పుడు చెప్పిందట, నేను ఇప్పుడు ఎగరలేకపోతున్నాను, నేను లావుగా ఉన్నాను, నాకు రెక్కలు పూర్తిగా రాలేదు, నువ్వు ఆ ప్యూపాల నుంచి ఎందుకు బయటకు తీసావు అని అడిగిందట. అప్పుడు అతను వాళ్ళ గురువుగారి దగ్గరికి వెళ్ళి అడిగట, ఏంటి ఇలా జరిగిందంటే అప్పుడు గురువుగారు చెప్పారట, ఆ పూపాలో ఉన్నప్పుడు బాగా తిని ఆ 3 నెలలు భోజనం ఉండదు కాబట్టి గొంగళి పురుగు చాలా లావుగా ఉంటుంది. ఆ 3 నెలలు అన్నం తినకపోవడం వలన అది సన్నబడుతుంది. ఈ లోపున ఆ ప్యూపాలో ఉన్న ఆ కోశాన్ని అది చీల్చుకుని బయట రావడానికి చాలా శ్రమ పడుతుంది. ఈ శ్రమ అన్నది ఎప్పుడైతే ఉండదో ఆ గొంగళి పురుగు లావుగా ఉండేది ఆ సన్నగా అవడం కుదరదు. ఎప్పుడైతే సన్నగా ఉండదో బరువు ఎక్కువైపోతుంది, అందువల్ల అది ఎగరలేదు. అందువల్ల ఆ కష్టం అన్నది గొంగళి పురుగు చాలా ఇంపార్టెంటు. బయటికి రావడానికి ఆ తపన, దానికి కొమ్ములు ఉండవు, ఏం ఉండవు, మూతితోనే ఆ ప్యూపా అంటే కోశాన్ని అది ఇది చేయాలి. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రుల అన్న రక్షణ కవచం నుంచి బయటకు రావడానికి వాళ్ళకి ధైర్యం, తర్వాత సాహసం, దానికి మళ్ళీ కష్టపడడానికి హార్డ్ వర్క్ కావాలి. ఎప్పుడైతే తల్లిదండ్రుల రక్షణలో ఉంటారో వాళ్ళకి అంతా బాగానే ఉంది కదా, అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటారు వాళ్ళు. అందువల్ల వాళ్ళందరూ వాళ్ళు కష్టపడి పైకి రావడం నేర్చుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా మనం ప్రయత్నం చేయాలి అన్నారు.
ఆహా, అదా సంగతి అనుకున్నాను. ఎందువల్లంటే చాలామంది ముఖ్యంగా అరబ్ దేశాల్లో నేను చూశాను, పిల్లలంటే చాలా ప్రేమగా ఉంటారు. కానీ వాళ్ళకి వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే ఆ స్ట్రెంగ్త్ని, ఆ ధైర్యాన్ని, ఆ కఠోర పరిశ్రమ, అదే హార్డ్ వర్క్ని వాళ్ళకి అలవాటు చేయరు. అందువల్ల వాళ్ళు చాలా కష్టపడతారు. అది చాలా డబ్బున్న వాళ్ళు కూడా చేస్తుంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, డబ్బులు ఉంది కదా అని చెప్పని. మరి ఒక చిన్న స్టోరీ చెప్పాలంటే, ధీరుభాయ్ అంబానీ చాలా కష్టపడి పైకి వచ్చాడు. వచ్చినప్పుడు కొడుకులకి ఏం చెప్పాడంటే, నా ఆస్తి మీకు వెంటనే రాదు, మీ అంతటా మీరు బిజినెస్ చేయడం నేర్చుకోండి అన్నాడు. ఆ అనిల్ అంబానీ భార్య టీనా అంబానీ, తను వివాహానికి తను తీసుకెళ్ళి ఈ అమ్మాయిని చేసుకుంటానని అనిల్ అంబానీ చెప్పినప్పుడు, ముందు ఆ అమ్మాయికి వ్యాపారం చేయడం ఎలా ఉందో తెలుసో లేదో, ఎందుకంటే అమ్మాయి సినిమా యాక్టర్ కాబట్టి. అప్పుడు గార్మెంట్స్ వ్యాపారం చేస్తే 1 or 2 years అప్పుడు తెలిసింది ఆ అమ్మాయికి ఆ వ్యాపారంలో మెళకువలు. ఆ తర్వాత మ్యారేజ్ చేశాడు. ఎందుకు చెప్తున్నానంటే, రతన్ టాటా 25 ఏళ్ళు కష్టపడి దాని ట్రైనింగ్ అన్నీ అయిన తర్వాత అప్పుడు జేఆర్డి టాటా రతన్ టాటాని చైర్మన్గా చేశారు. అందువల్ల కష్టపడకుండా ఊరికనే వచ్చిన ఇది ఎప్పుడూ అది లాభం ఉండదు, అది పనిచేయదు కూడా. అందువల్ల పిల్లలకి ప్రేమ ఎంత ఉన్నా సరే అది గుండెల్లో దాచుకోవాలి. తర్వాత వాళ్ళకి కష్టపడి ఉండడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం నేర్పించాలి. ఇదే ఈరోజు మంచి మాట. Signing off, Rajasekhar Polapragada.